హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? అందరూ బాగోవాలని అయితే నేను కోరుకుంటున్నానండి. టిఫిన్లు అయితే చేస్తామండి. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వచ్చేసి కర్రీ అయితే ఎగ్ అండి, బంగాళదుంప అండి, కోడిగుడ్లు బంగాళదుంప అయితే వండుతున్నానండి. ఇప్పుడైతే నేను కర్రీ స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా అయితే బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుంటున్నానండి. తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. నేనైతే ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే ఫస్ట్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ అయితే కొద్దిగా మగ్గినాయండి. తర్వాత టమాటా అయితే వేసుకుంటున్నాను. మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలండి ఉల్లిపాయ. ఉల్లిపాయ అయితే బాగా మగ్గిందండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి, తగినంత సాల్ట్, ఇవన్నీ వేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలండి మళ్ళీ బాగా. ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు కోడిగుడ్లు కర్రీ అయితే ఇలాగే వండుతానండి. ఎగ్స్ ఎప్పుడు వేపనండి.
గుడ్లు కూడా బాగా మగ్గినాయండి. ఇప్పుడైతే బంగాళదుంపలు అయితే వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకుంటున్నానండి. పక్కన రైస్ కూడా పెట్టుకుంటున్నానండి. కొద్దిగా చింతపండు రసం అయితే వేసుకుంటున్నానండి. కోడిగుడ్లు కర్రీ ఇలా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఎగ్గు బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.